మారుతున్న కాలంతో పాటే మనుషుల జీవితాల్లో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పటితో పోల్చితే ప్రస్తుతం మనుషుల జీవన శైలిలో చాలా మార్పులు వచ్చాయి. మన దేశంలోనూ ఓ సరికొత్త ట్రెండ్ మొదలైంది. ఇటీవలి కాలంలో మన దేశంలో షుగర్ డాడీలు పెరిగిపోతున్నారు. దేశంలో షుగర్ డాడీలు పెరిగిపోతున్నారంటే మధుమేహ వ్యాధి బారిన పడ్డవారు పెరిగిపోతున్నారనుకుంటే పొరపాటే. మరి అలాంటప్పుడు షుగర్ డాడీలని ఎవరిని అంటారనే డౌట్ సహజంగానే వస్తుంది.
ఆధునిక కాలంలో మనుషుల జీవనశైలి మారిపోతుంది. ఒకప్పటి మానవ సంబంధాలకు ప్రస్తుతం ఉన్న రిలేషన్స్కు చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. ప్రపంచ దేశాలలో భారత్కు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే మన దేశంలోని ప్రజల జీవనశైలి భిన్నంగా ఉంటుంది. అయితే ఇటీవలి కాలంలో మన దేశంలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. పాశ్చాత్య దేశాల ప్రజలను అనుసరించే వారి సంఖ్య దేశంలో విపరీతంగా పెరుగుతోంది. అందుకే మన దేశంలో కూడా మానవ సంబంధాల కంటే ఇతర ప్రయోజనాలకే అధిక ప్రాధాన్యతను ఇచ్చే వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇటీవలి కాలంలో ఎక్కువగా ప్రచారంలోకి వస్తున్న ఓ అంశం గురించి చెప్పడానికే. అదే sugar dating. భావోద్వేగ అనుబంధం కాకుండా పరస్పర ప్రయోజనాలపై దృష్టి పెట్టి ఏర్పాటు చేసుకునే బంధాన్ని షుగర్ డేటింగ్గా చెప్పుకోవచ్చు. మరింత వివరంగా చెప్పాలంటే వ్యక్తిగత ప్రయోజనాల కోసం శృంగారం, స్నేహం అందించే బంధమే sugar dating. ఇలా డబ్బుల కోసం ఓ బంధాన్ని ఏర్పరచుకునే వారిని షుగర్ డాడీలు అంటున్నారు. అయితే sugar daddy అనగానే ఈ పదానికి మధుమేహానికి ఏదో సంబంధం ఉందనుకుంటే పొరపాటే. sugar daddy అనే పదానికి మధుమేహంతో ఎలాంటి సంబంధం లేదు. ఇలాంటి షుగర్ డాడీలు మన దేశంలో అత్యధికంగా ఉన్నారని ఈ సర్వే వెల్లడించింది. దేశంలో మొత్తం 3,38,000 మంది షుగర్ డాడీలు ఉన్నారని సర్వే వెల్లడించింది. మన దేశం తర్వాత రెండవ స్థానంలో ఇండోనేషియా, మూడవ స్థానంలో మలేషియా ఉందని సర్వేలో తేలింది. షుగర్ డేటింగ్లో ఒక వ్యక్తికి స్నేహం, శృంగారం, ఇతర సేవల్ని అందించడం ద్వారా ఆర్థిక మద్దతు పొందుతారు. సాధారణంగా ఆర్థికంగా బాగా ఉన్న వ్యక్తి వయసు చాలా పెద్దదైనప్పటికీ, వారితో పోల్చితే వయసులో చాలా చిన్నవారైనప్పటికీ తమ జీవన శైలిని మెరుగుపరుచుకోవాలని వారికి స్నేహితులుగా మారుతారు. sugar dating అంటే ఒక పెద్ద వయసు గల వ్యక్తి యువతులు, మహిళలకు బహుమతులిచ్చి శృంగార సుఖం పొందడం మాత్రమే కాదు, వివిధ రకాల షుగర్ సంబంధాలు కూడా ఉన్నాయి. ఇందులో మొదటి రకం ప్లాటానిక్ షుగర్ స్నేహాలు. ఈ ప్లాటానిక్ కేవలం స్నేహం ఆధారంగా ఉంటుంది. అయితే ఇందులో sugar daddy ఆర్థిక సహాయం చేస్తారు.
షుగర్ డేటింగ్లో రెండో రకం విషయానికి వస్తే ఇందులో భత్యం చెల్లిస్తారు. ఇది చాలా ఆసియా దేశాల్లో ప్రాచుర్యం పొందిన రకం. ఇది ఒక రకంగా ఎస్కార్ట్ సర్వీస్ లాంటిదే. రెండో రకం షుగర్ డేటింగ్లో ఎలాంటి శృంగారం సర్వీసులు ఉండవు. ఇక మూడో రకం sugar dating విషయానికి వస్తే ఇందులో స్నేహం, శృంగారం అన్ని కలిసి ఉంటాయి. ఇక నాలుగో రకంలో బెనిఫిట్స్ ఉన్న షుగర్ స్నేహాలు ఉంటాయి. ఈ రకం షుగర్ డేటింగ్లో మరింత సడలింపు ఉంది. ఇందులో sugar daddy అన్ని ఖర్చులు భరిస్తాడు. కానీ అన్ని రకాల సంబంధాలు పెట్టుకోవాలని లేదు. సాధారణంగా sugar dating అనగానే ఓ ధనవంతుడైన పురుషుడు ఒక యువ మహిళకు డబ్బులిచ్చి సంబంధాలు పెట్టుకునేవారని అనుకుంటారు. కానీ వాస్తవానికి ఈ సంబంధాలు చాలా వైవిధ్యమైనవి. ఈ షుగర్ డేటింగ్లో ప్రపంచంలోనే మన దేశం అగ్రస్థానంలో ఉంది. అయితే ఈ sugar dating వివిధ రకాలుగా మారిపోవడంతో వీటిపై ఎక్కువ ఆసక్తిని కనపరుస్తున్నారు. డబ్బు బాగా ఉన్న వ్యక్తి మహిళతో సంబంధం అంటే అందరూ దాదాపు శృంగారం కోసమేనని భావిస్తారు. కానీ ఇప్పుడు దానికన్నా ఇతర భావోద్వేగ అంశాలపైనే ప్రజలు ఎక్కువగా స్పందిస్తున్నారు. బాగా డబ్బులు సంపాదించి ఖాళీగా ఉన్నవారు మానసిక ఉల్లాసం కోసం షుగర్ డాడీలుగా మారుతున్నారు. డబ్బులు ఇచ్చి తమతో స్నేహం చేసే వారిని ఎంపిక చేసుకుని వారితో sugar dating చేస్తున్నారు. ఇలాంటి వారి సంఖ్య మన దేశంలో ఎవరూ ఊహించని విధంగా పెరుగుతోందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. అంటే మన దేశంలోని డబ్బున్న వారిలో కొందరు తమతో స్నేహం చేసే వారితో కేవలం శృంగారం కోసం మాత్రమే కాకుండా స్నేహం, ఇతర సేవల్ని పొందడం కోసం sugar dating చేస్తున్నారు. ఇలాంటి వారి సంఖ్య మన దేశంలో క్రమంగా పెరుగుతోంది.
షుగర్ డేటింగ్ లో ప్రపంచ దేశాలన్నింటిలో మన దేశం అగ్రస్థానంలో ఉంది. అయితే ఈ కొత్త ట్రెండ్ భారత్లో విపరీతంగా పెరుగుతుండటంతో త్వరలోనే మన దేశం sugar dating క్యాపిటల్ గా మారుతుందా అనే చర్చ ఊపందుకుంది.